19వ తారీఖు నుంచి జరగబోతున్నటువంటి ప్రపంచ దేశాల ఆర్థిక సదస్సులు భాగం కావటానికి వెళ్తున్నారు. ఈ సందర్భంగా వారికి ముందస్తుగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అండి, పరిశ్రమల యొక్క స్థాపన దావోస్లో అండి, కేవలం పరిశ్రమల యొక్క స్థాపన, పరిశ్రమికులు, పారిశ్రామికవేత్తలు వాళ్ళతో ఎంఓయూలే కాదండి. అక్కడ వివిధ రంగాల్లో నిపుణులు వస్తారు, సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, అలాగే ప్రొఫెసర్స్ వస్తారు.
అవును
అలాగే ప్రస్తుత ఆర్థిక పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉంది, భవిష్యత్తు ట్రెండ్స్ ఎలా ఉండబోతున్నాయి, ఏ విధంగా చేస్తే ఎలా ఉంటుంది, రకరకాల సదస్సులు ఉంటాయి. సో దానిలో ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు 36 వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. దానిలో ప్రభుత్వ పెద్దలతోనూ UAE, United Arab Emirates, అలాగే ఇజ్రాయెల్, అలాగే స్విట్జర్లాండ్, ఈ మూడు దేశాలతో ప్రస్తుతం ఖరారైన వాటిలో ఈ మూడు దేశ మంత్రులతో గవర్నమెంట్ టు గవర్నమెంట్ చర్చలు ఉండబోతున్నాయి. అలాగే 16 పారిశ్రామికవేత్తలు నేరుగా ఆ కంపెనీ గూగుల్ క్లౌడ్ CEO అయినటువంటి కురియన్ గారు, అలాగే IBM head, Tata Sons head, ఇలాగా ప్రపంచ ప్రఖ్యాతి కలిగినటువంటి వివిధ సంస్థల చైర్మన్లు అయితే సిఇఓలతో ముఖాముఖి చర్చ, అలాగే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఉండబోతున్నాయి, ప్లేనరీస్ ఉండబోతున్నాయి. ఏపీకి సంబంధించి ఒక లాంజ్ అంటే ఒక పెవిలియన్ ఒకటి ఉండబోతుంది. దీనిలో భాగంగా మన ఏపీలో ఉన్నటువంటి అవకాశాలు, విస్తృత అవకాశాలు వివిధ రంగాల్లో గ్రీన్ ఎనర్జీ కావచ్చు, లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, సర్వీస్ సెక్టర్ కావచ్చు, టూరిజం కావచ్చు, లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ కావచ్చు, వివిధ రంగాల్లో వ్యవసాయం సంబంధించి అనేక రంగాల్లో ఉన్నటువంటి అవకాశాలు, ఇక్కడ ఉన్నటువంటి సుదీర్ఘ తీర ప్రాంతం, అలాగే షిప్ బిల్డింగ్ కార్యక్రమాలు, ship breaking, ship construction activities ఇవన్నీ ప్రొజెక్ట్ చేస్తూ అక్కడ పెవిలియన్ ఉంటుంది. వివిధ ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి వ్యక్తులు వస్తారు, వాళ్ళకంతా ప్రజెంట్ చేస్తారు. సో దానిలో భాగంగా వివిధ పారిశ్రామికవేత్తలతో ఒప్పందాలు కొన్ని అవ్వచ్చు, లేకపోతే అప్పుడు చర్చలు కొంత డిస్కస్ చేయొచ్చు, ఫర్దర్గా మెటీరియల్ అవ్వచ్చు. ఉదాహరణకి గత జనవరి మాసంలోనే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వెళ్ళారు. అక్కడ ఒప్పందాలు తక్కువే అయింది, పెద్దగా జరగలేదు. అందరూ అన్నారు, కొంతమంది ఈ జగన్ బ్యాచ్ అబ్బాయి ఏం చేశారు మీరు, ఏం చేశారు అన్నారు. అదే తెలంగాణలో సంతకాలు పెట్టుకున్నారు కదా అని. ఈరోజు చూడండి, ఈరోజు భారతదేశంలోనే అత్యధిక పెట్టుబడులు ఒప్పందాలు చేసిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ అవతరించింది 25%తో. ఎవరు చెప్తున్నారు ఆ మాట? ఫోర్బ్స్ చెప్తున్నారు. ఇది ఎక్కడ పెట్టలేదు అని ఇవన్నీ డిస్కషన్ స్టార్ట్ బేస్ ఎక్కడైంది? దావోస్లో అయింది. ఉదాహరణకి కాగ్నిజెంట్ ఉందండి నవీన్ గారు, కాగ్నిజెంట్ CEO Ravikumar గారితో అప్పుడు భేటీ అయ్యారు, జనవరి 2025లో భేటీ అయ్యారు.
అవును.
అప్పుడే అమ్మో అవ్వలేదు. మరి ఇప్పుడు ఆల్రెడీ భూమి పూజ అయిపోయింది, వాళ్ళు ఆపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు, రేపు జూన్ కల్లా కన్స్ట్రక్షన్ కూడా అయిపోతే స్టార్ట్ చేస్తారు ఆపరేషన్. సో అలా అనమాట. అలాగే గూగుల్ ఉంది, గూగుల్ క్లౌడ్ కురియన్ గారితో ఆ రోజు మాట్లాడారు అక్కడ. కానీ ఈ రోజు ఆల్రెడీ ఎంఓఏ అయిపోయింది, ఈ బహుశా ఈ మాసంలోనో వచ్చే మాసంలోనో దానికి భూమి పూజ కూడా చేయడం జరుగుతుంది, స్టార్ట్ అయిపోతుంది. అలాగా వివిధ ప్రాజెక్ట్స్ సంబంధించి ప్రాథమిక చర్చ అక్కడ జరగచ్చు, బట్ దానికి భవిష్యత్ ఫాలో అప్ యాక్టివిటీస్ మెటీరియలైజ్ కూడా అవుతుంది.